భారతదేశపు నంబర్ 1 విమానయాన సంస్థ ఇండిగో ఒక్కసారిగా సంక్షోభంలో పడిపోయింది. 5 రోజుల్లో 2000కి పైగా ఫ్లైట్లు రద్దు, ప్రయాణికుల ఆగ్రహం, ఎయిర్పోర్టుల వద్ద గందరగోళం. ఏం జరిగింది? ఇంత పెద్ద కంపెనీ ఎలా ఒక్కరోజులో ఇబ్బందుల్లో పడిపోయింది? ఈరోజు ఈ వీడియోలో ఇండిగో క్రైసిస్ వెనుకున్న నిజాలను సింపుల్గా అర్థమయ్యేలా చూద్దాం. ఇండిగోకు గత కొంతకాలంగా చిన్న చిన్న సాంకేతిక సమస్యలు, ఆలస్యాలు వచ్చాయి. ఈ విషయంపై ఎయిర్లైన్ మాత్రం వాతావరణం కారణం అని చెప్పింది. కానీ అసలు సమస్య పైలట్ల అలసట, ఫటీగ్. ప్రభుత్వం కొత్తగా FDTL, flight duty time limit నిబంధనలు అమలు చేయడంతో పైలట్లకు మరింత విశ్రాంతి ఇవ్వాలి. ఇండిగో ఇప్పటికే పైలట్ల కొరతను ఎదుర్కొంటోంది. కాబట్టి అవసరమైనంత మంది పైలట్లు లేకపోవడంతో ఫ్లైట్లు రద్దు చేయడం తప్ప కంపెనీకి మార్గం లేదు. ఇండిగో దేశంలోనే అతిపెద్ద ఎయిర్లైన్. రోజుకు 2000కి పైగా ఫ్లైట్లు, 60% మార్కెట్ షేర్. సరే, కానీ ఇంత పెద్ద నెట్వర్క్లో చిన్న లోపం కూడా డొమినో ఎఫెక్ట్లా పనిచేస్తుంది. ఒక్క ఫ్లైట్ ఆలస్యమైతే అది కనెక్టింగ్ ఫ్లైట్కి లేట్, తదుపరి ఫ్లైట్ రీషెడ్యూల్, చివరికి రద్దు. అంత పెద్ద ఆపరేషన్లో ఒక తప్పిదమంటే మొత్తం వ్యవస్థ బ్లాక్ అవ్వడం. ఇందువల్ల ప్రయాణికులు ఎయిర్పోర్టులలో గంటల తరబడి చిక్కుకుపోయారు. ఇంకో పెద్ద కారణం ఎయిర్బస్ A320 విమానాలపై వచ్చిన భద్రతా హెచ్చరిక. దానివల్ల ఇండిగో అర్ధరాత్రి తరువాత నడిచే చాలామంది ఫ్లైట్లను వెంటనే రద్దు చేసింది. భద్రత ముఖ్యం, కానీ ఈ నిర్ణయం అకస్మాత్తుగా రావడంతో ప్రయాణికులకు తలనొప్పిగా మారింది. మొత్తం దేశవ్యాప్తంగా విమర్శలు, ప్రయాణికుల ఆగ్రహం పెరుగుతున్నప్పుడు DGCA, Directorate General of Civil Aviation, ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంది. పైలట్ల విశ్రాంతి సమయాన్ని ఎలా లెక్కించాలి అన్న నిబంధనను కొంత వెనక్కి తీసుకుంది. ఇది ఎయిర్లైన్స్కి కొంత బ్రేక్ ఇచ్చినట్టయింది. ఇండిగో కూడా ఇప్పుడు ఆపరేషన్స్ని స్థిరపరిచే పనిలో ఉంది. ఇండిగో సంక్షోభం మనకొక స్పష్టమైన విషయం చెబుతోంది. ఎంత పెద్ద కంపెనీ అయినా సిబ్బంది, భద్రతా నియమాలు, ఆపరేషన్స్ మధ్య బ్యాలెన్స్ చాలా ముఖ్యం. ఇంకా ఈ సమస్య పూర్తిగా పరిష్కారమా లేదా ఇంకా ఇబ్బందులు ఎదురవుతాయా? ఒకటే సమయం చెప్పాలి. మీరు ఇటీవల ఇండిగోతో ట్రావెల్ చేశారా? మీ అనుభవం ఎలా ఉంది? కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి రియల్ న్యూస్ అనాలిసిస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.